దేవదానవ రాక్షసులు కూడా భీష్ముణ్ణి గెలవలేరు. అంతటి శక్తివంతుడు. కౌరవులెంతో పాండవులు భీష్ముడికి అంతే. అందువల్ల పాండవులను తాను చంపనని ముందే దుర్యోధనుడికి చెప్పాడు. అయితే స్త్రీలతోనూ స్త్రీ నుంచి పురుషుడిగా మారిన వ్యక్తులతోనూ తాను యుద్ధం చేయనని భీష్ముడు చెప్పాడు. భీష్ముణ్ణి అంతం చేయాలని తపస్సు చేసిన అంబ శిఖండిగా మారింది. శిఖండి ఎదురుపడితే నేను యుద్ధం చేయను అని ముందే చెప్పాడు భీష్ముడు. చివరికి ఆ శిఖండిని అడ్డుపెట్టుకుని arjuna భీష్ముణ్ణి సంహరించాడు. యుద్ధం మొదలైంది. భీష్ముడు ప్రతాపానికి పాండవులు ఓ దశలో భయపడ్డారు. భీష్ముణ్ణి ఓడించడం ఎవరి తరమూ కాదు. అందుకే ధర్మరాజు తనను ఎలా సంహరించాలో భీష్ముణ్ణే అడిగాడు. అప్పుడు తన మరణ రహస్యాన్ని చెప్పాడు. శిఖండి అడ్డుపడితే తాను యుద్ధం చేయనని చెప్పాడు. అతన్ని అడ్డుపెట్టుకుంటే arjuna నన్ను వధించగలడని అతని మరణ శాసనాన్ని అతనే రచించుకున్నాడు. అంతటి గొప్పవాడు భీష్ముడు. శాపవశాత్తు మనిషిగా పుట్టిన భీష్ముడు తన లోకాలకు వెళ్లాలని అనుకునే సమయం వచ్చిందన్నమాట. ఆ తర్వాత రోజు శిఖండిని ముందు ఉంచి arjuna భీష్ముణ్ణి జయించాడు. విష్ణువే శ్రీకృష్ణుడని భీష్ముడికి తెలుసు. అందుకే యుద్ధంలో ఓసారి ఆగ్రహంతో శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని భీష్ముడిపై సంధించాలని చూశాడు. అప్పుడు అస్త్రాలు వదిలేసి శ్రీకృష్ణుడు ముందు నమస్కారం చేస్తూ నిలిచి ఉండిపోయాడు. ఆ తర్వాత ఆయుధం పట్టనని కృష్ణుడు తానిచ్చిన మాట వల్ల సుదర్శన చక్రాన్ని సంధించలేదు. సాక్షాత్ విష్ణువు చేతిలో తన వీరమరణం జరగలేదని చాలా బాధపడ్డాడు భీష్ముడు. ఆ తర్వాత arjuna భీష్ముణ్ణి ఓడించాడు. తన ఒళ్లంతా బాణాలతో దాడి చేశాడు. అన్ని బాణాలు గుచ్చుకున్న భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం వరకు ఎదురుచూశాడు. arjuna తయారు చేసిన బాణాల మంచాన్ని అంపశయ్య అంటారు. అంపశయ్యే ఎందుకంటే తాను మరణించే సమయంలో ప్రాకృతిక వస్తువులు తప్ప ఇంకేమీ ఉండకూడదని అనుకున్నాడు. అందుకే దాహం వేసినప్పుడు దుర్యోధనుడు బంగారు పాత్రలో నీరు ఇస్తే వద్దన్నాడు. అప్పటికప్పుడు arjuna బాణం వేసిన నేల నుంచి నీరు వచ్చేలా చేశాడు. ఆ నీటినే భీష్ముడు తాగాడు. అలా అంపశయ్యపై పడుకున్నాడు భీష్ముడు. తాను కోరుకున్నప్పుడు మరణించే వరం ఉంది కనుక ఉత్తరాయణం వరకు ఎదురు చూస్తున్నాడు. పద్దెనిమిది రోజుల యుద్ధం ముగిసింది. పాండవులు గెలిచారు. ధర్మరాజు పట్టాభిషిక్తుడయ్యాడు. ఆ తర్వాత అంపశయ్యపై ఉన్న భీష్ముడు దగ్గరకు ధర్మరాజు, శ్రీకృష్ణుడు వెళ్లారు. ఆ సమయంలోనే భీష్ముడు శ్రీకృష్ణుడి విష్ణు అవతారంగా స్తుతించిన భీష్మస్తుతి, విష్ణు సహస్రనామాలు ఇప్పటికీ మనం వింటున్నాం. అదే సమయంలో ధర్మరాజుకి భీష్ముడు చెప్పిన ధర్మాలు చాలా గొప్పవి. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి వచ్చాడు. అప్పటికి యాభై ఎనిమిది రోజుల అంపశయ్యపై ఉన్న భీష్ముడు తన తనువు చాలించాడు. శ్రీకృష్ణుడు విష్ణు స్వరూపమే అని తెలిసినవాడు భీష్ముడు. విష్ణువే సారథ్యం వహించిన యుద్ధాన్ని గెలవడం ఎవరికీ సాధ్యం కాదని తెలిసినవాడు. ధర్మరాజు చేసిన రాజసూయ యాగంలో అగ్రపూజకు కృష్ణుడు మాత్రమే అర్హుడు అని చెప్పినవాడు భీష్ముడు. శ్రీకృష్ణుడి చేతిలో మరణించాలని కోరుకున్నవాడు. అంతటి గొప్పవాడు భీష్ముడు. అందుకే ఎన్ని యుగాలు మారినా భీష్ముడిని కూడా ఓ దైవంలా ఆరాధిస్తారు భారతీయులు.